హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వినాయకుడు చేయబోతున్నా. మీరేం చేస్తారు? ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా. ఫస్ట్ దీన్ని ఇట్లా సేమ్ కొంచెం వత్తాలి. ఇట్లా ఇట్లా అయ్యింది కదా.
ఉమ్,
దాని తర్వాత ఇంకా కొంచెం ఒత్తాలి, ఇంకా కొంచెం ఒత్తాలి కదా.
ఉమ్. గట్టిగా మాట్లాడు.
నెక్స్ట్ ఇట్లా ఉంది కదా.
ఉమ్.
దాని తర్వాత దీన్ని కూడా సేమ్ కొంచెం నొక్కాలి ఇట్లా ఇట్లా అని. దీని తర్వాత ఇట్లా అని మళ్ళీ ఇది కూడా నొక్కాలి. ఇంకోటి తీసుకోవాలి. ఇట్లా చేసింది కదా, ఇట్లా ఉంది కదా. ఇదేమో దీని బాడీ, ఇదేమో దీని బొజ్జ, ఇదేమో తలకాయ. ఉండా పెట్టిన ఇట్లా ఇట్లా పెట్టేసాను కదా. ఇప్పుడు ఏం పెట్టాలంటే ఏం
ఆ, బొజ్జ చేయవా?
బుద్ధి చేసాను.
Okay, ears, hands.
ears, First ears ఇట్లా నొత్తాలి అన్నిటికీ. దాని తర్వాత వెనకాల ఉంది కదా ఈ పార్ట్, దీనికి అతికియాలి. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఓకే, ఇట్లా ఉంటుంది.
అవును.
షార్ప్ వస్తే వాటిని తీసేయాలి. ఇట్లా నవ్వాలి, కొంచెం రౌండ్ చేయాలి. మళ్ళీ ఇట్లా రౌండ్ చేసాం కాబట్టి ఇట్లా ఇట్లా పెట్టాలి.
ఉమ్, ఓకే.
ఓకే, అలా పెట్టాం కదా. నెక్స్ట్ కిందకి
టూ హ్యాండ్స్ కదా.
ఇంకోటి పెడుతున్నా.
హ్యాండ్లో లడ్డు.
గ్రీన్వి తర్వాత చేస్తా.
గ్రీన్ వెనకాల ఇలా పెట్టు, తల వెనకాల.
ఇట్లా పెట్టాలి.
ఇంకొక హ్యాండ్ కనిపించట్లేదు.
ఇది ఇలా అతికించా.
ఒక హ్యాండ్ ఇలా ఉండాలి, ఒక హ్యాండ్ ఇలా ఉండాలి. Sloka. ఒక హ్యాండ్ మనల్ని బ్లెస్ చేస్తున్నట్టు ఉండాలి. ఇంకా కొంచెం పైనకి.
సరిగా చూడట్లేదు నువ్వు. ఒకసారి నీ సైడ్ తిప్పుకో, ఎలా ఉందో. స్ట్రైట్గా లేదు అది.
చేతిలో ఒక చిన్న లడ్డు పెట్టాలి.
కిందకి పడిపోతుంది లడ్డు. ఇంకొంచెం చేయి లావు ఉంటే ఏం కాదులే.
నెక్స్ట్ వెనకాల
ఆ గ్రీన్ కలర్తో ఐస్ పెట్టు. ఇది పెట్టవా?
ఇట్లా ఉండాలి, ఇష్టం వచ్చే డిజైన్. దాని తర్వాత ఇట్లా పెట్టాలి. దీన్ని
వా, గప్పుడు అది చెయ్యి. తొండం
తొండం నా సైడ్ లేకపోతే వేరే సైడ్.
ముందు తిప్పుకొని పెట్టుకో. అట్లా పెట్టుకొని చెయ్యి.
ఫస్ట్ దీంతో కొంచెం
ఎందుకు పెద్దగా లావుగా ఉండాలి?
ఇట్లా అదే పెద్దగా అవుతుంది.
కళ్ళ ఐసా? ఓకే ఓకే.
ఇట్లా ఉండాలి. దాని తర్వాత చిన్నగా ఇట్లా అని పెట్టాలి.
చిన్నగానే ఉండని.
కింద పడిపోతుంది.
గ్రీన్ కలర్ తోటే చెయ్యి, బాగుంటాయి.
ఇట్లా అనుకున్న ఇట్లా నవ్వాలి. దాని తర్వాత దీన్ని ఇట్లానే తిప్పాలి, ఇట్లానే పెట్టాలి.
ఓకే, ఇప్పుడు కరెక్ట్. అయిపోయిందా? ఆగు, పట్టుకో, ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, ఇంకా దగ్గరికి పట్టుకో. గట్టిగా గట్టిగా ఒత్తొద్దు. ఇట్లా చూపి, స్మైల్. కనిపించదు.